జిల్లా పరిషత్ సమావేశంలో తల్లికి వందనం పథకంపై కావూలి ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు ఎంతో ప్రతిష్టాత్మకంగా తల్లికి వందనం పథకంలో అర్హులైన విద్యార్థులకి నగదు జమ చేస్తే ఆ విషయంపై జిల్లా పరిషత్ సమావేశంలో చర్చ లేకుండా చేయడం ఏమిటని ప్రశ్నించారు ఇలాంటి పథకం విషయంలో అధికారుల నిర్లక్ష్యం వీడాలని ఆయన కోరారు వీటితో పాటు మరికొన్ని సమస్యలపై కావలి ఎమ్మెల్యే జిల్లా పరిషత్ సమావేశంలో సుదీర్ఘంగా మాట్లాడడం జరిగింది ఈరోజు రాష్ట్రంలో చారిత్రాత్మకంగా తల్లికి వద్ద పేరు మీద ప్రతి బిడ్డ తల్లి అకౌంట్ లో అమౌంట్ ఈరోజు ఆ సమాచారాన్ని సలా మండలాల వారిగా ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారు ఎంతమంది తల్లుల అకౌంట్లు అమౌంట్లు పడింది అనే విషయాన్ని ఇంతటి సమావేశంలో అంత పెద్ద కార్యక్రమాన్ని చూపించడంలో అధికారులు వైఫల్యం చెందారని చెప్పడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ అదేవిధంగా తల్లికి మొదలం ప్రైవేటు స్కూళ్ళల్లో కూడా చదివేటువంటి పిల్లలందరూ కూడా అమౌంట్లు వేయడం జరిగింది అయితే మండల విద్యార్థి అధికారులు ప్రైవేటు స్కూల్ యాజమాన్యాల వైఫల్యాల వల్ల కొన్ని ప్రాంతాల్లో ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకి తల్లిల అకౌంట్లో అమౌంట్లు పడలేని విషయం మీ అందరికీ కూడా తెలుసు కానీ జిల్లాలో దీనికి చాలా గోప్యంగా ఉంచుతారు చాలా దగ్గర ప్రైవేట్ స్కూల్లో చదివేట పిల్లల యొక్క సమాచారాన్ని ఎంఈఓలు కరెక్ట్గా సేకరించని కారణాన సచివాలయాలు ఉన్న అడ్మిన్ సెక్రటరీలు దాన్ని ఎంటర్ చేయట లోపాల వల్ల చాలా ప్రాంతాల్లో ఈ తల్లికి వందను కొంతమంది పిల్లల తల్లుల అకౌంట్లో పడలేదు దీని మీద గ్రీమెంట్స్ మనకు వన్ మంత్ కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు కూడా ఇంకా కూడా భోగులు మండలం కావల మండలాలు ఇంకా కూడా చాలా మందికి తల్లుల అకౌంట్లోకి పడలేదని ఎమ్మెల్యేలైన మా దగ్గరికి వస్తున్నారు అంటే మన డిపార్ట్మెంట్ వాటి మీద చర్యలు తీసుకోవడంలో విఫలం చెందారు ప్రైవేట్ యాజమాన్యాలతో మాట్లాడి పునరా ఎక్కించే అవకాశాలున్నాయనే ఒకటి మీరు పరిశీలించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క పేదవాడికి యువటం కోసం పెట్టినటువంటి పథకం ఒక్కరికి కూడా రాకుండా పోయినా కూడా అది కరెక్ట్ కాదు మన అధికారుల వైఫల్యం వల్ల పనులు అకౌంట్లో పడకపోతే అది ప్రభుత్వం మీద ఇంకో రకమైన అభిప్రాయం వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని సవరించి ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి మీరు సమగ్రంగా కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ ఇంకొక విషయం కావులు కేజీబీవీ మీరు ఒక్కసారి వెంకట ఒకసారి విజిట్ చేయాలి మహిళలు అందరు ఆడపిల్లలు రెండు వందల డెబ్బై ఐదు మంది స్టూడెంట్స్ ఉన్నారు ఫైవ్ ఫ్లోర్ కట్ ఉన్నారు పాపం ప్లాస్టిక్ చేయాల కరెంటు లేదు కానీ ఆ పిల్లలు అక్కడే ఉంటున్నారు ఇంతటి ఇంపార్టెంట్ అయినటువంటి అకడమిక్ స్టార్ట్ అయ్యే ముందే మనం పరిశీలించుకోవాలి ఏదైతే ఎమర్జెన్సీ వర్క్ వాటిన్నా మీరు చాలా దగ్గర నాడు అమౌంట్ మిగిలిపోయినాయి కాని ప్రాంతాల్లో అమౌంట్ బ్యాంకుల్లో పెట్టేదానికంటే వీటికి కేటాయించైన కంప్లీట్ చేస్తుంటే బాగుండేది ఒకసారి దాన్ని విజిట్ చేసి ఆ స్కూల్ పరిస్థితిని ఒకసారి మీరు అధ్యయనం చేస్తే బాగుంటుంది అనేది నా నా అభిప్రాయం ఇంకపోతే మూడోది గౌరవ చైర్మన్ గారు ఉన్నారు కలెక్టర్ గారు ఉన్నారు ఇది కావలి జడ్పీ హై స్కూల్ సమాచారం కావలి జడ్పీ హై స్కూల్ కి తొమ్మిది ఎకరాల ప్రభుత్వ భూమిని ఎప్పుడో పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ముప్పై రెండు ప్రాంతంలో ఆట స్థలానికి కేటాయించడం జరిగింది అయితే తర్వాత జరిగిన పరిణామాల్లో అందరూ కూడా పేదవాళ్ళు ఓన్లీ హరిజన అండ్ బుడబక్కల రెండు కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఆక్యుపై చేసుకుని ఇల్లు కట్టుకోవడం కూడా జరిగిపోయింది జిల్లా పరిషత్ కూడా దాన్ని ఒమిట్ చేసి కాంపౌండ్ కట్టి రిమైనింగ్ సైట్ కి కాంపౌండ్ వాల్ కూడా కట్టడం కూడా జరిగింది అయితే ఆ ఇల్లు నివాసించుకున్నటువంటి వాళ్ళకి మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లు వేశారు వాటర్ స్కీమ్స్ ప్రకారం వాటర్ ఇస్తున్నారు ఎక్కువ లైట్ వేసి అన్ని జరిగింది కానీ వాళ్ళ పొజిషన్ లో ఉన్నటువంటి సైట్లని ఈరోజు మేము కోరుకునేది జిల్లా పరిషత్ లో నుంచి తీర్మానంలోంచి ల్యాండ్ లో రెండు ఎకరాలు రెండున్నర ఎకరాలు ఎంతో ఉంటుంది దాన్ని ఒమిట్ చేసి వాళ్ళందరికీ పట్టాలు ఇస్తే వాళ్ళందరూ ఇప్పుడు కూడా పూరి గుడిసెల్లో నివసిస్తున్నారు ఎందుకంటే హౌసులు ఎలిజిబిలిటీ లేని కారణాలు వాళ్ళందరూ కూడా ఓన్లీ పూరి గుడిసెల్లో నివసిస్తున్నారు ఓన్లీ రెండే రెండు కులస్తులు ఒకటి గుణబొక్కల రెండు హరిజన్ కుటుంబాలు వాళ్ళకి మనం జిల్లా పరిషత్ నుంచి ఆల్టర్నేటివ్ గా సైట్ తీపిచ్చి వాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇచ్చే విధంగా